హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ 3rd పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ వ్యక్తి మనసులో ఏముంది, అన్ని నిజాలు బయటికి వస్తాయా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేశాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి 10 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అలాగే సెకండ్ వన్ వచ్చేసి జడ్జిమెంట్ కార్డ్ వచ్చిందండి. థర్డ్ వన్ వచ్చేసి 6 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి 6 of pentacle energy. Fifth one వచ్చేసి 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అలాగే సిక్స్త్ వన్ వచ్చేసి జస్టిస్ కార్డ్. సెవెంత్ వన్ వచ్చేసి 3 ఆఫ్ వ్యాండ్స్. ఎయిత్ వన్ వచ్చేసి 8 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. అలాగే నైన్త్ వన్ వచ్చేసి queen of cups energy. 10th one వచ్చేసి 3 ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే వచ్చింది. మీకు ప్రతి ఒక్కటి కూడా అన్నీ తెలుస్తాయండి. ప్రతి ఒక్క నిజాలన్నీ కూడా మీకైతే తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి 10 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి మీ లైఫ్లో జరిగిన ప్రతి సిచ్యువేషను, అంటే తనకి మీకు స్పేస్ రావడానికి అవన్నీ, లేదా తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ 3rd పార్టీ వాళ్ళకి సంబంధించిన విషయాలు మీ దగ్గర కొన్ని హైడ్ చేసి ఉంచినా కూడా తన మనసులో నిజాలన్నీ మీకు చెప్పకుండా ఇప్పటి వరకు తను నెట్టేసుకుంటూ, అంటే కాలాన్ని ముందుకు తీసుకెళ్తూ తను మాత్రం ప్రతి విషయాన్ని హైడ్ చేస్తూ ఉన్న, మీ పట్ల అన్ఇంట్రెస్టెడ్గా ఉన్నట్టు షో చేసిన అవన్నీ కూడా బయటికి వచ్చే టైం అయితే వస్తుందండి. మీరు కోరుకునే విధంగా మీకైతే జడ్జిమెంట్ అయితే జరుగుతుంది. మీ పర్సను మీకు ఇచ్చిన పెయిన్ లాంటి పెయిన్ తోటే తను ఫ్యూచర్లో ట్రావెల్ అయితే చేస్తారు. ఎందుకంటే కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టడం అనేది జరగదు. ఇక్కడ జడ్జిమెంట్ వచ్చింది, జస్టిస్ కార్డ్ వచ్చింది. న్యాయం అనేది మీ వైపుగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీకి మీ వ్యక్తి, మీరు మీ పర్సన్కి ఎలా ఇస్తే తన థర్డ్ పార్టీకి ఇవ్వడం అనేది జరిగిందో, థర్డ్ పార్టీ కూడా సేమ్ సిచ్యువేషన్ అనేది చూపిస్తుంది. తన ఎమోషన్స్ అయితే బిగ్ చేసుకుంటూ అంటే బెగ్ చేసుకుంటూ ఉన్నారు. అన్నీ కోల్పోవడం అనేది జరిగింది. సర్వస్వం మీ పర్సన్ అంటే డబ్బు కోల్పోయారు, ఎమోషన్స్, ఎఫర్ట్స్, తను మంచి బంగారం లాంటి భవిష్యత్తును అంటే తన కోసం టైము కొన్ని సంవత్సరాలు ఎవరు కూడా ఇన్వెస్ట్ అనేది ఇవ్వలేరు కదా వారి అది లైఫ్లో. అలాంటిది మీ పర్సన్ మిమ్మల్ని పక్కన పెట్టేసి థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తూ వాళ్ళ కోసం ఎన్నెన్నో సాక్రిఫైజులు చేస్తూ మిమ్మల్ని ఒక ఆప్షన్గా చూస్తూ మీకు బాధ పైనుంచి అంటే థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని ఫిజికల్గా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం, తిట్టడం, కొట్టడం ఇలాంటివన్నీ కూడా మీ పర్సన్ అయితే చేశారండి. తను ఇప్పుడు ఆ నిజాలన్నీ మీకు తెలుసు, మిమ్మల్ని నిందించిన అవన్నీ కూడా. ఇప్పుడు థర్డ్ పార్టీ కొన్ని మీకు హైడ్ చేసి ఫైనాన్షియల్ లాస్ లేదంటే తనతోటి ఎంటర్టైన్మెంట్ చేసేటివి అవన్నీ మీకు ఏం తెలియకున్నా అవన్నీ మేము కళ్ళ ముందుకైతే ప్రతి ఒక్కటి రాబోతూ ఉంది. అంటే తను దాచినా కానీ దాచిపెట్టే సిచ్యువేషన్ అక్కడ లేదు. ఎందుకంటే వాటంతట అవే బయటికైతే రాబోతూ ఉన్నాయి. దేనికైనా ఒక టైం అనేది రావాలి కదా, అలాగనమాట. 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని తన నిజమైన సోల్మేట్గా అనుకుంటున్నారు. అంటే తనే బ్యాడ్ హ్యాబిట్స్, బ్యాడ్ అడిక్షన్స్ వల్ల థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి మీకు చుక్కలు అనేటివి చూపించడం అనేది జరిగింది. నేను చాలా తప్పు చేశాను, ఇకపైనైనా నేను రియలైజ్ అవుతాను అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ పట్ల చాలా ప్రేమతోటి మీ పర్సన్ అయితే ఉన్నారు. కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. తనకి జస్టిస్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. తను ఎప్పుడు కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పిక్స్, మీ మొబైల్స్ చూసుకుంటూ ఉన్నారు. అలాగే తన ముందున్న థర్డ్ పార్టీ సృష్టించే అగాధాలని, ముప్పు అంటే తనకి ముప్పే పొంచి ఉంది, అవన్నీ కూడా నేను దాటుతానా లేదా అనే విధంగా కూడా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. తనున్న దగ్గర నుంచి షిఫ్ట్ అయ్యి మీ లైఫ్లోకి వచ్చి కొత్త లైఫ్ అనేది చూడాలనుకుంటూ ఉన్నారు. టాక్సిక్ పీపుల్స్ని వదిలేయాలనుకుంటూ ఉన్నారు. తను ఇప్పుడు బ్యాడ్ హ్యాబిట్స్, మల్టీ రిలేషన్స్ అన్నీ మెయింటైన్ చేయడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు అవన్నీ వదిలేసి మీకే ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, మీతోటే లైఫ్ అనేది ట్రావెల్ చేయాలి అని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేస్తేనే తనకి బాగుంటుంది, మీకు బాగుంటుంది అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మీరు ప్రతిరోజు తనకి గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. తను అసలు లైఫ్లో గ్రోత్ అనేది చూస్తానా లేదా అనే, అంటే తన పైన తనకి ఒక నమ్మకం లేని స్థితిలో మీ పర్సన్ అయితే ఉన్నారు. మీ లైఫ్లో పిల్లలు అయితే చూపిస్తున్నారండి. ఇక్కడ 10 ఆఫ్ పెంటికల్ వచ్చింది, ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది, కిడ్స్ రిఫ్లెక్ట్ అవుతున్నారు. అంటే పిల్లల యొక్క వాళ్ళ యొక్క మొహం చూసైనా వ్యూవర్స్ అయితే మీ పర్సన్ని మీరు క్షమించాలని మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు. తను 3rd పార్టీ సిచ్యువేషన్లో హార్ట్ బ్రేక్ అయ్యి అయితే ఉన్నారు. మీరు వారిని ఫర్గివ్ చేయాలని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్ అన్కండిషనల్ లవ్ అనేది చేస్తూ ఉన్నారు. వారి మనసులో ఉన్న ప్రతి ఒక్క ఫీలింగ్ కూడా మీకైతే చెప్పాలి అని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. తను ఎన్నెన్నో విషయాలు అయితే దాచిపెట్టారు. దాచిపెట్టినవన్నీ కూడా తను మీకు తనంతట తానుగా చెప్పే రోజులైతే రాబోతూ ఉన్నాయి. అంటే గతంలో మిమ్మల్ని చిన్న చూపు, చులకన, హేళన ఇవన్నీ చేశారు. బట్ ఇప్పుడు తనంతట తానే చెప్పబోతూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశులండి. అలాగే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారండి. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు 12 రాశులు రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నాయండి. మీ పర్సన్ యొక్క అది డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 14, 13, 3, 15, 11, 28, 25, 9, 8, 20, 27, 26, 7, 10 ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి O letter, V letter, Z letter, K letter, N letter, P letter, X letter, J letter, Q letter, S letter, T letter ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజల్స్ ఏం చెప్తారో ఈ పర్సన్ విషయంలో చూద్దామండి. ఈ పర్సన్ విషయంలో ఇప్పుడు నిజాలన్నీ బయటికి వస్తాయి. దానికి మీరు ఎలాంటి ప్రికాషన్స్ అనేటివి తీసుకోవాలి, మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటి? వాకింగ్ అవే, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా, ముందుకైతే వెళ్ళండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుందండి. Don't stop, మీరు చేసే పనులు అయితే ఆపొద్దు. ఆపర్చునిటీస్, మీకు వచ్చే ఆపర్చునిటీస్ కూడా మీరు యూటిలైజ్ అయితే చేసుకోండి. Choose a new direction, direction అనేది మార్చి ముందుకైతే వెళ్ళండి. లైఫ్లో ప్రతి ఒక్కటి కూడా సక్సెస్ అయితే అవుతారండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది క్లియర్గా కమ్యూనికేట్ అయితే చేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. మీరు అనుకున్నది నెరవేరుతుందా లేదా అని కొన్ని కొన్ని డౌట్లు అయితే ఉంటాయి కదా. మీ వ్యక్తి కూడా మీ లైఫ్లోకి వస్తారా లేదా అనేది మీకు క్లారిటీ లేదు. మీ వ్యక్తి కూడా మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీరు అనుకున్న ప్రతి ఒక్కటి కూడా నెరవేరుతుంది. ఎస్ అని రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.